మీరు కాదండి.
ఎస్, ఇప్పుడు చెప్పండి విజయలక్ష్మి గారు.
నేను ఒక్క విషయం విజయలక్ష్మి గారిని అడగదలుచుకున్నానండి, ఒకే ఒక విషయం.
అడగండి అడగండి.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రాష్ట్రం యొక్క పెట్టుబడి వ్యయం ముప్పై రెండు శాతం ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా రాష్ట్రం యొక్క పెట్టుబడి వ్యయం ఆరు శాతం ఉందని కేంద్ర గవర్నమెంట్ రిలీజ్ చేసింది. కాగ్ నివేదిక నుంచి కానీ మనకి మిగతా సోర్సెస్ నుంచి వచ్చింది.
ఓకే రైట్,
ఆరు శాతం ఎక్కడ, ముప్పై రెండు శాతం ఎక్కడ, అది వదిలేయండి.
చెప్పండి ఇప్పుడు విజయలక్ష్మి గారు, దానికి చెప్పండి, దానికి ఆన్సర్ చెప్పండి.
ఇరవై నాలుగు ఇరవై ఐదు జీడిపి జీడిపిఎస్ రేటు పన్నెండు పాయింట్ మూడు శాతం అది పెరిగింది.
మరి మరి ఈ రోజు మరి ఈ సంవత్సరం కాదు నివేదిక, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక గురించి ఏం చెప్తున్నారమ్మా మీరు?
ఇంకొకటి నేను ఒక్కటే సూటి క్వశ్చన్ విజయలక్ష్మి గారిని అడుగుతున్నాను.
మైనస్ ఫోర్ పర్సెంట్ లోకి వెళ్ళిపోయింది జిఎస్టి రేటు.
అమ్మ, మనకి రాష్ట్ర బడ్జెట్ మన మన రెవెన్యూ ఆదాయం కానీ మన మన రాష్ట్రం యొక్క ఆదాయం సంవత్సరానికి రెండు లక్షల కోట్లు, ఐదు సంవత్సరాలకు పది లక్షల కోట్లు, ఓకేనా?
ఆ జిఎస్టి రేటు ఫోర్ పర్సెంట్ కి వెళ్ళిపోయింది.
మీరు సంవత్సరానికి యాభై వేలు యాభై వేల కోట్లు వినండి, ముందు ముందు వినండి.
మాకు మేము రెండు వేల పంతొమ్మిదిలో
సంవత్సరానికి యాభై వేల కోట్లు సంక్షేమ పథకాలకి ఇచ్చారు అంటే ఐదు సంవత్సరాలు కలిపి రెండున్నర లక్ష కోట్లు. ఈ పది లక్షల కోట్లోంచి రెండున్నర లక్ష కోట్లు తీసేసినా ఇంకా ఏడు లక్షల కోట్లు చిల్లర ఉద్యోగాలకి వాటికి వీటికి జీతాలకి భత్యాలకి మీరు ఎలా వాడినా కూడా ఇంకా మీరు ఇప్పుడు తొమ్మిది లక్షల కోట్లే తీసుకుందాం అప్పు. గతంలో మూడు లక్షల కోట్లు వాళ్ళు చేశారనుకోండి, ఆరు లక్షల కోట్లు ఏం చేశారమ్మా మీరు? దేని మీద పెట్టారు ఆరు లక్షల కోట్లు?
ఎస్ చెప్పండి, ఆన్సర్ ఇవ్వండి విజయలక్ష్మి గారు.
మరి ఆ మరి మీరు ఈ సంవత్సరం చేసిన అప్పుల గురించి చెప్పలేదే.
ఏం ఏం చేశారు మీరు ఆరు లక్షల కోట్లు? వెరీ వెరీ క్లియర్ గా ప్రతి చదువుకున్న చదువు చదువు లేని వాళ్ళకి కూడా అర్థమవుతుందండి.
ఈ సంవత్సరం
ఆరు లక్షల కోట్లు అప్పు చేసి ఏం చేశారు? ఒక పోలవరం ఏమన్నా కట్టారా?
ఆ
కనీసం రోడ్లకు గుంతలన్నా వేసారా? కనీసం రోడ్లన్నా వేసారా?
మీ
ఒక పదివేల కోట్లతో రోడ్లు కూడా వేయలేదే మీరు. రోడ్లు వేయలా, పోలవరం కట్టలా, ఉన్న ప్రజావేదిక గూలు చేశారు, రాజధాని అతలాకుతలం చేశారు. పోనీ వైజాగ్ లో ఏదో కట్టామనుకోవడానికి కూడా దానికేం బడ్జెట్
అవును అవునమ్మా అవునమ్మా రెండు
రైట్ రైట్ రైట్
కేటాయించలా.
వేల
సూపర్ గారు చెప్పనిద్దాం,
ఆ
పద్నాలుగు నుండి రెండు
మనకు
ఋషికొండ మీద
వేల
సమయం అవుతుంది, మళ్ళీ
బోడుగుండు
పంతొమ్మిది వరకు
తీసుకోవాలి. ఎస్ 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 విజయలక్ష్మి గారు దానికి
కట్టి ఐదు వందల కోట్లు పెట్టి విలాసవంతమైన
అన్న నాకు
దానికి ఆన్సర్
ప్యాలెస్లు
టైం
చెప్పండి.
కట్టుకున్నారు
ఎస్
ఇవ్వకపోతే నేను ఎందుకన్నా రావడం చెప్పండి లైవ్ లైవ్ లోకి.
తప్పితే మీరు ఏం చేశారు? ఆరు లక్షల కోట్లు ఏం చేశారు చెప్పండి ప్రజలకు సమాధానం.
ఎందుకు టైం? ఇప్పుడు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా మేము ఒక్కళ్ళమే నలుగురికి సమాధానం చెప్పినాం, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఒక్కళ్ళమే నలుగురికి సమాధానం చెప్తా ఉన్నప్పుడు టైం ఇవ్వాల్సింది మీరే కదా మాకు.
ఎస్ ఇప్పుడు చెప్ప చెప్పండి చెప్పండి మీకు ఇస్తాను. ఎస్ మీరు మీరు చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు చెప్పండి, ఆరు లక్షల కోట్లు ఏం చేశారు చెప్పండి.
రెండు వేల పద్నాలుగు నుండి ముందు వాళ్ళు ఆపండి అన్న, ఆపితే కదా నేను నేను మాట్లాడగలిగేది.
ఒక నిమిషం, ఆపేరు ఆపేరు మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు స్టార్ట్ చేయండి, మీరు స్టార్ట్ చేయండి కాదు, దీనికే టైం అంతా మనకి అయిపోతుంది. ఇలా కాదు, మీరు చెప్పండి, దానికి ఆన్సర్ డైరెక్ట్గా సూటిగా చెప్పండి.
రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్ని అప్పులు తీసుకొచ్చినారు, ఎంత చేసినారు? మేము రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ లోకి వస్తానే కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఐ ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఉండింది అక్కడ తర్వాత ఖజానాలో.
చెప్పారుగా మూడు లక్షల కోట్లని.
ఇప్పుడు ఇప్పుడు మేము దిగేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఇచ్చాము? ఒక్క సంవత్సరంలో ఒక ఒక లక్ష ఒక లక్ష కోట్ల లక్ష కోట్ల పైన అప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు సింగపూర్ ని చేస్తాను రాష్ట్రాన్ని అని చెప్పేసి అక్కడ ఓటుకు నోటు లొంగిపోయి ఇక్కడికి వచ్చి ఎంత అతలాకుతలం చేసినాడు.
మీరు ఆరు లక్షల కోట్ల గురించి చెప్పమంటే ఆయన సింగపూర్ గురించి
కాదు కాదు అదే
అమరావతి
చెబుతారు ఎందుకమ్మా?
విజయలక్ష్మి గారు గారు సూటిగా కాదు,
మీరు దిగేటప్పుడు మేము
బాహుబలి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
దిగేటప్పుడు
ఫేస్ లో ఉంది.
పెట్టినారు.
శివపార్వతి
వంద కోట్లు కూడా లేదు
మళ్ళీ ఇప్పుడు క్వాంటమ్
గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కాదు కాదు,
ఖజానాలో, మీరు
సిటీ అంటాడు,
రాజకీయంగా లేవనెత్తడం కాదు, రాజకీయంగా
దిగిపోయినప్పుడు వంద కోట్లు కూడా లేదు ఖజానాలో.
ఏఐ సిటీ అంటాడు, డ్రోన్ సిటీ అంటాడు.
లేవనెత్తడం కాదండి. సరే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు వాళ్ళు చేశారు, వాళ్ళు కాదని మీకు మిమ్మల్ని ప్రజలు నమ్మి మిమ్మల్ని గెలిపించారు. ఇప్పుడు తర్వాత మీరు ఏం చేయాలి? కనీసం అక్కడ ఆగిపోయిన అభివృద్ధి పనులు కంటిన్యూ చేస్తే లాస్ట్
మీరు ఆరు లక్షల కోట్లు అప్పు ఎందుకు చేశారు చెప్పండి మాకు సమాధానం.
ప్రజలకు నే నేను చెప్పేది నేను చెప్పేది పూర్తిగా వినండి అన్న.
ఏం చేశారు?
చెప్పండి చెప్పండి.
వాళ్ళ చేత ఎందుకు
అంటే కాదు,
రాజధాని కట్టారా,
మాట్లాడిస్తున్నారు?
మళ్ళీ సబ్జెక్ట్ డివియేట్
నేను చెప్పేది పూర్తిగా
పోలవరం కట్టారా, రోడ్లు రోడ్లు
వద్దు, మనకు అంత సమయం ఉండదండి.
వింటే కదా వాళ్ళ
వేపించారా,
సబ్జెక్ట్ డివియేట్
కౌంటర్ ఇచ్చేది ఇవన్నీ.
లేకపోతే ఏం పరిశ్రమలు కట్టారు, దేనికి ఎంతెంత కట్టారు చెప్పండి.
అయితే ఇంకేముంటుంది? ఎస్ ఎస్ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. విజయలక్ష్మి గారు చెప్పండి.
ఆరు లక్షల కోట్లు ఏం చేశారు?
సరే చెప్ ఆ అప్పుల గురించి అంటే చెప్పండి. మూడు లక్షల కోట్ల వాళ్ళు అప్పులు చేస్తారట, మీ హయాంలో తొమ్మిది లక్షలు అయితే ఆరు లక్షల కోట్లు ఏం చేస్తారని అడుగుతున్నారు వాళ్ళు.
మేము ప్రజలకు సంక్షేమ పథకాలు అన్ని రకాలుగా ఇచ్చాము. నాడు నేడు స్కూల్స్ చూడండి.
వాటికి లెక్కేసాం కదమ్మా, మీ సంక్షేమ పథకాలు రెండున్నర లక్షల కోట్లు
తర్వాత అమ్మా నేను మాట్లాడేటప్పుడు మీరు
ఒక్క నిమిషం శివపార్వతి గారు
తీసేసాం కదా రెవెన్యూలో నుంచి.
మాట్లాడుతూనే ఉంటారా ఎట్లా చెప్పండి?
చెప్పినప్పుడు శివపార్వతి గారు తర్వాత ఎస్ చెప్పండి చెప్పండి.
నేను కట్ చేయమంటారా? మీరే మాట్లాడుకోండి అమ్మా.
ఎస్ ఎస్ చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏమైంది? ఛానల్ మీదే కదా, మీరే మాట్లాడండి.
లేదు లేదు చెప్పండి, ఆన్సర్ ఇవ్వండి, ఆన్సర్ ఇవ్వండి. ఎస్ ఆన్సర్ ఇవ్వండి,
నేను ఆన్సర్ చెప్పే లోపలే మళ్ళీ మీరు మాట్లాడతారు.
చెప్పండి.
ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్లు పోర్ట్ ఏమైనాయి? నాలుగు పోర్ట్లు ఏమైనాయి? ఏ ఎయిర్పోర్ట్లు ఏమైనాయి? అదే విధంగా చూస్తే అదే ఎన్ని ఎన్ని పరిశ్రమలు ఎన్ని దానిలకు శంకుస్థాపన చేశారు?
ఆ పోర్ట్లు అమ్ముకుంది మీరేగా. మూడు వందల కోట్లు మూడు వందల కోట్లు డెడ్ చీప్కి ఇచ్చేశారు.
పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్
వేల కోట్ల పోర్టుని మూడు వందలకో నూట యాభై కోట్లకో చీప్కి ఇచ్చేసాడుగా మన జగన్మోహన్ రెడ్డి గారు అదాని వాళ్ళకి.
శివపార్వతి గారు మాట్లాడినివ్వండి,
మీరేగా
ఒక్క
విజయలక్ష్మి గారు చెప్పనివ్వాలి
అమ్మేశారు.
నిమిషం శివపార్వతి గారు, శివపార్వతి గారు అలా అలా కాదు విజయలక్ష్మి, సరే సరే విజయలక్ష్మి గారు మీరు చెప్పండి.
కదా, మనం మన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పనివ్వాలి కదా.
ఇప్పుడు అలా ఆరు లక్షల కోట్లు మీరు సంక్షేమ పథకాలకు ఇచ్చామని చెప్తున్నారు. సంక్షేమ పథకాలకి ఎంత ఇచ్చారు మేము లెక్కలతో సహా చెప్పామని ఆవిడ చెప్తున్నారు.
సరే అన్న, టైం వాళ్ళకి ఇవ్వండి పాపం, ఎందుకు చెప్పండి ఊరికే, మాకెందుకు చెప్పండి ఇవన్నీ.
ఎస్ ఎస్ ఎస్
ఇది డిబేట్ కాదు. మీరే మీరే మీ గవర్నమెంట్ ని ప్రజలకు
మీరు ఆరు లక్షల కోట్లు అప్పు చెప్పండి అంటే డిబేట్
ఒక్క నిమిషం విజయ
వేస్తున్నారా అని చెప్పండి.
కాదంటారండి.
విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు మీరు సూటిగా ఆన్సర్.
మేము ఎందుకు డిబేట్ లో పాల్గొనడం చెప్పండి?
ఇప్పుడు పోర్టుల విషయం అది కాదు కదా, మీరు అంత అంత డబ్బు ఏం చేస్తారు, సంక్షేమ పథకాలకు ఇచ్చామని చెప్తారు.
అప్పుల గురించి చెప్పండి. మీరు రాజధాని కట్టారా, పోలవరం కట్టారా, రోడ్లు వేసారా, ఆరు లక్షల కోట్లు ఏం చేశారా అని అడుగుతున్నాం మేము.
అమ్మ సంక్షేమ పథకాలు ఒకటి కాదు నేను చెప్పేది, అన్ని విన్నారు కదా. పోర్ట్లు ఏమైనాయి, మెడికల్ కాలేజెస్ ఏమైనాయి, మిగతా అన్ని ఏమైనాయి. తర్వాత వైజాగ్ లో మీరు మొన్న మన ప్రధానమంత్రిని కూర్చోబెట్టినప్పుడు
ఎస్ చెప్పండి, ఫ్రీజ్ అవుతుంది ఏంటి, మీ సిగ్నల్ సరిగ్గా లేదని విజయలక్ష్మి గారు.
మ్యూట్ చేసేసి
బాగానే ఉంది, బాగానే ఉంది, బెటర్ మాట్లాడు.
నాకు మ్యూట్ మ్యూట్ లో పెట్టేసినట్టున్నారు నన్ను.
లేదు లేదు
మిమ్మల్ని మ్యూట్ ఎవరు పెట్టారండి చెప్పండి, మీరు మాట్లాడి మీరు మాట్లాడి పంపిస్తారు మాట్లాడండి.
ఏం పెట్టలేదండి, మీరు చెప్పండి. మీ ఆన్సర్ కోసం ఎదురు చూస్తుంటే ఎవరు పెడతారు మీరు మ్యూట్లో?
కాదు, వైజాగ్ లో
మీ
ఆరు లక్షల
ప్రధానమంత్రి
వాయిస్
కోట్లు ఏమైనాయి?
వచ్చినప్పుడు మేము కట్టించినటువంటి ఆ కైలాసగిరిలో ఉన్నటువంటి బిల్డింగ్ ను చూసి ప్రధానమంత్రి మోడీ గారే ఆశ్చర్యపోయినారు.
వినిపిస్తుంది.
అటువంటి బిల్డింగ్ ని, అటువంటి అటువంటి ఆస్తులను ఇంప్రూవ్ చేసి ఇచ్చాం మీకు.
ఎక్కడమ్మా,
రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది
ఎక్కడా?
ఏం బిల్డింగ్ అండి?
వరకు ప్రత్యేక హోదా ఇస్తాము, లేదంటే ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తాము, ఇంకొకటి ఇస్తాము అని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కూడా ఒకసారి మోడీని తిడతారు, ఒకసారి
వామ్మో, కైలాసగిరినా? ఆరు లక్షల కోట్లకు ఒక ప్యాలెస్లు కట్టారు. అయితే
మీరు కాదండి, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇవ్వండి, మేము ప్రత్యేక హోదా తీసుకొస్తాం, మెడలు వంచి తీసుకొస్తాం అన్నారు.
రాహుల్ గాంధీని తిడతారు, కానీ అందరినీ కలుపుకొని ఉంటారు.
ఐదు సంవత్సరాలు ఈయన మెడలు ఉంచాడే తప్ప ప్రత్యేక హోదా ఏం తీసుకురాలేదే.
ఆ మీ అవునమ్మా, మీరు ఈ రోజు మీకు మెడలు వంచే అవకాశం కాదు, వాళ్ళని బాగా వంగబెట్టే అవకాశం వచ్చింది.
మేడం అప్పులు అప్పుల గురించి అడుగుదాం, అప్పులు అప్పులు చెప్పమనండి ఆవిడ చాలు, హోదాలు ఎందుకులే కానీ వీళ్ళకి అంత సీన్ లేదు.
ఆ అవకాశాన్ని మీరెందుకు చేతులారా పాడు చేసుకుంటున్నారు?
కానీ మీరు ఆరు లక్షల కోట్లకి లెక్క చెప్పండి
ఇప్పుడు
సరే సరే సరే
చాలు మాకు.
అడగండి, మోడీ గారు ఇప్పటికి ఇన్నిసార్లు వస్తున్నారు రాష్ట్రానికి.
కాదు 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 మీరు ఇంకా ఇంకా ఎప్పుడో జరిగిపోయినాయి అని మాట్లాడుకోవడం కాదండి. ఇప్పుడు అప్పులతోటి అభివృద్ధి సాధ్యమా?
ఆ
ఆరు లక్షల కోట్లు ఏం చేశారు చెప్పండి మీకు మీ హయాంలో, మేము
అది మెయిన్గా మనకు కావాలి. అప్పులు చేసుకుంటూ వెళ్తే ఎలాగా?
అప్పులతో
అడుగుతున్నాం
సంక్షేమ పథకాలు
అభివృద్ధి
చెప్పండి.
ఇవ్వడంతో పాటుగా ఇక్కడ అభివృద్ధి కూడా జరిగి ఉపాధి అవకాశాలు పెరిగి సంపద సృష్టి జరిగితే కనీసం ఆ అప్పులకి ఎంతో కొంత బ్రేక్ అనేది పడుతుంది కదా.
సాధ్యం కాదన్నా, అప్పులతో అభివృద్ధి సాధ్యం కాదు.
అది కదా మనకు కావాల్సింది. ఇప్పుడు మీరు అప్పుడు వాళ్ళు చేశారు, ఇప్పుడు మేము చేస్తాం, అప్పుడు వాళ్ళు చేస్తారు, ఇప్పుడు మేము చేస్తాం అంటే ఏంటి?
మేము మేము గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత పాండమిక్ సిచ్యువేషన్ ఎన్ని సంవత్సరాలు వచ్చిందన్న?
ఎంతసేపు
రెండు సంవత్సరాలు పాండమిక్ సిచ్యువేషన్. ఆ పాండమిక్ సిచ్యువేషన్ లో మేము ఎంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజల ప్రజానీకాన్ని కాపాడగలిగారు, ఎన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్లను చేయగలిగారు, ఎన్ని హాస్పిటళ్లను ఇంప్రూవ్ చేయగలిగారు, అవన్నీ మీకు కనపరావడం లేదా?
అవన్నీ కలుపుకున్నా కూడా ఇంకా మూడు లక్షల కోట్లు లెక్క తేలట్లేదమ్మా మీరు చేసింది. ఎక్కడా
అప్పులు చేసిందే
కాదండి, అది
పిట్టలు
కనపడుతోందా?
ప్రపంచవ్యాప్తంగా వచ్చింది, ఏదో మన రాష్ట్రానికి
రాలిపోయినట్టు రాలిపోయారు
మరి
వచ్చింది కదా. ఎస్
జనం,
ఆ ఐదు సంవత్సరాలు, ఒక్క
మస్తాన్ రావు గారు, మస్తాన్ రావు గారు ఏం చెప్తారు మీరు?
పిట్టలు
ఎస్
నిమిషం అన్న, ఐదు
రాలిపోయినట్టు రాలిపోయారమ్మా
ఎస్ ఎస్ ఒక్క నిమిషం.
సంవత్సరాల్లో ఆరు లక్షలు అంటున్నారు,
తల్లి మన రాష్ట్రంలో.
రాజకీయంగా ఇంకా వెళ్తే ఇంకా
ఒక సంవత్సరంలో రెండు లక్షలు
ఏందో ఏం
రాజకీయ అంశాలు వేరేగా
దాదాపు
చేశారమ్మా, ఒక్కొక్క ఇంజక్షన్ ఐదు
ఉంటాయండి.
అప్పు
ఇలాంటి ఎస్
లక్షలకి ఆరు లక్షలకి
చేసినటువంటి
మస్తాన్ రావు గారు
అమ్ముకొని మా మెడికల్
చంద్రబాబు నాయుడు ఏమనాలి?
సార్ ఇప్పుడు సార్ ఇప్పటికైనా
మాఫియా చేశారు. ఏమీ చేయలే మీరు, అట్లీస్ట్
ఒక్క నిమిషం మస్తాన్ రావు గారు.
కూటమి సర్కారు కావచ్చు, మనకి డిపెండెన్సీ సర్కారు ఉంది కాబట్టి మన రాష్ట్రానికి సంబంధించి నిధులు ఎక్కువగా వచ్చేలాగా చేసుకోవడం ఒకటి.
బెడ్ కూడా కల్పించలేకపోయారు సామాన్యులకి.
ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, మనకు వచ్చే ఏదైతే పరిశ్రమలకు ఆసక్తి ప్రదర్శిస్తా ఉన్నారో ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అన్నారు ఇందాక తెలుగుదేశం పార్టీ ప్రతినిధి కానీ శివపార్వతి గారు చెప్పినట్టు వాళ్ళకి
అసలు వినండి.
వినీల్ గారు.
ఏదైతే ప్రత్యేక రాయితీలు ఇచ్చి అది ఈ నాలుగేళ్లలో వచ్చే రెండు కనీసం రెండేళ్లలో ఒక సర్వీస్ సెక్టార్కి సంబంధించిన కొన్ని లక్షల ఉద్యోగాలు ఈజీగా, అంటే ఇండస్ట్రీస్ పెట్టాల్సిన అవసరం లేదు సర్వీస్ సెక్టార్కి సంబంధించి కొంత ప్లేస్ ఉంటే సరిపోతుంది, మామూలుగా బిల్డింగ్ బిల్డింగ్స్ కానీ అలా ఉంటే సరిపోతుంది. సో తద్వారా ఏంటంటే ఎప్పుడైతే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ మనకు బయటకు వస్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడే సర్వీస్ సెక్టార్ ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే మనం పనిచేసుకున్నానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఏంటంటే ఇంకా ఇండస్ట్రీస్ సంబంధించి ఏదో కియా లాంటి ఇండస్ట్రీస్ కానీ ఇంకేదైతే మనకి గూగుల్ కానీ ఇంకా వస్తాయంటా ఉన్నారు కదా, వాటికి సంబంధించి మౌలిక సదుపాయాల విషయంలో రాయితీలు అడగమంటున్నాం. ఇప్పుడైనా కూటమి సర్కారు డిపెండెన్ బీజేపీ డిపెండెన్సీ ఉంది కాబట్టి అదేమంటున్నాం. ఇప్పుడు జగన్ గారిని విమర్శించడం అవన్నీ పక్కన పెట్టేసి మనకి ఎట్లా లబ్ధి కలుగుతుంది వచ్చే నాలుగేళ్లలో వచ్చే నాలుగేళ్లలో నరేంద్ర మోడీ గారిని ఆయన భక్తిగా అడుగుతారో భయంగా అడుగుతారో లేకపోతే మా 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 ఎంపీల మీద మీ గవర్నమెంట్ ఆధారపడి ఉందని చెప్తారో మనకు అనవసరం. మన రాష్ట్రానికి సంబంధించి ఈ పదేళ్ల కాలంలో నష్టపోయిన మొత్తం వ్యవహారాల్ని, మొత్తం రాయితీల్ని కానీ లేదా పరిశ్రమలు కానీ హోదా ఇవ్వకపోవడం వల్ల కలిగే నష్టాన్ని కానీ వీటన్నిటిని తేవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. అదేవిధంగా అత్యధిక మంది ఎంపీలు గెలిపించాం కాబట్టి వాళ్ళ మీద కూడా ఉందని నేను చెప్తాను.
రైట్ శివపార్వతి గారు, ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు ముందు మాట్లాడుతూ చంద్రబాబు గారి అనుభవం కావాలి, కేంద్ర సహకారం కావాలి, కాబట్టి మేము కలిసి వెళ్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు.
వస్తాను.
ఇప్పుడు మీకు మిగిలిన కేవలం సమయం పదిహేను నెలలు అయిపోయింది. ఇక రిమైనింగ్ టైంలో ఏ మేరకు అభివృద్ధి దిశగా వెళ్ళబోతున్నారు అనుకోవాలి, ఎటువంటి ప్రణాళికలతో ముందుకెళ్తారనుకోవాలి?